డాక్టర్ హెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ్ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనమ్ సాంబివరావు పూల మాలడు వేసి అర్పించారు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే నేని సాంబర్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు అని వర్గాల ప్రజలకు అభివృద్ధి ఫలాలు ఎలా అంతాలో గొప్ప నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ అని అన్నారు అంటే సంవత్సరాలు బాధపడితే సంవత్సరాలు ఎక్కువైపోతే దాని మీద ఉన్నటువంటి ఇబ్బంది సిస్టమే జరుగుతుంది బెత్తడే కేసులు కట్టేసుకున్నారు స్థానిక ఎమ్మెల్యే గారు సంవత్సరం ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుపుకోవడం అంబేద్కర్ గారి రచనలు ఆయన రోజు రోజుకు ప్రజల్లోకి మరింత విస్తృతంగా వచ్చి దానివల్ల అంబేద్కర్ గారి సామాజిక వర్గంలోనే

రాజ్యాంగమే కనిపిస్తాము కూర్చున్న ఎవరైనా సరే ఇవాళ ఆయన ఆ రాజ్యాంగం పరిశీలించడం కోసం ఆ విధంగా రాజ్యాంగాన్ని అంశం చేయాలని ప్రయత్నించే రాజ్యాంగ విద్రోహ శక్తులు దేశం సమైక్యత్వం లౌకికతత్వం ఆ సమానత్వ ఉంటుంది మరింత ముందు దేశ ప్రజలందరికీ కూడా